మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hi, hello, welcome to Suman TV. నేను మీ సాకేత. ఈ రోజు Guru Pournami సందర్భంగా బాబా టెంపుల్ లో అయితే విపరీతంగా భక్తుల రద్దీ కనిపిస్తుంది. అలాగే ఈ Guru Pournami ప్రత్యేకత ఏంటి, దానికి సంబంధించిన పూజలు ఏంటి, వాళ్ళ నోటి నుంచే విందాం. కొంతమంది భక్తుల మాటలు కూడా విందాం. అలాగే బాబా ఈ రోజు ప్రత్యేకం కాబట్టి గురువు స్థానంలో ఉన్నారు కాబట్టి ఆయన దర్శనం చేసుకోవడానికి విపరీతమైన రద్దీ ఈ రోజు ఉంది. గురువారం కంటే ఎక్కువగా ఈ రోజు Guru Pournami రద్దీ ఉంది. వెళ్ళి తెలుసుకుందాం రండి, చూద్దాం రండి. ఈ రోజు Guru Pournami సందర్భంగా ఇక్కడ ఉన్న భక్త జనాన్ని చూశారు కదా, మరి ఒకసారి గురువు గారి మాటలలో దీని ప్రాముఖ్యత ఏంటి తెలుసుకుందాము. గురువు గారు నమస్కారం.
నమస్కారం అండి.
సార్, Guru Pournami ఇంత రష్ ఉన్నారు, ఏంటి ప్రాముఖ్యత ఏంటి జనాలకి, మా సుమన్ టీవీ ప్రేక్షకులకి మీ తరపు నుంచి?
నమో గురుభ్యో గురుపాదుకాభ్యో నమః పరేభ్యః పరపాదుకాభ్యః ఆచార్య సిద్ధేశ్వర పాదుకాభ్యో నమో నమః సద్గురు పాదుకాభ్యః. ఒక మనిషి ధర్మ మార్గంలో నడవడానికి ఒక గురువును ఆశ్రయించాలి. గురువు అంటే అర్థం, గు అంటే అజ్ఞానము, రు అంటే తొలగించేవాడు అని. అటువంటి అజ్ఞానపు చీకట్లన్నీ తొలగించి ధర్మ మార్గంలో మనిషిని నడిపించడానికి సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడే ఒక ద్వీపంలో జన్మించినాడు కనుక కృష్ణ ద్వైపాయనుడుగా ఆయన పేరు. ఆయననే మనందరము వ్యాసునిగా చెప్పుకుంటున్నాం. వ్యాసుడు అన్న మాటకు అర్థం సాక్షాత్తు బ్రహ్మదేవుని యొక్క నాలుగు ముఖాల నుంచి వచ్చినటువంటి ఒక వేదాలు ఏవైతే ఉన్నాయో ఆ వేదాలను అందరము చదువుకునే అవకాశం లేదు కనుక దాని పురాణ వాంగ్మయ స్తోత్ర ఇతిహాసాలుగా వ్యాప్తి చెందించినాడు కనుక వ్యాసుడు అయినాడు. అటువంటి వ్యాసుడు జన్మించిన రోజు ఈ రోజున కనుక దీని గురు పరంపరలో ఆ గురువు గారు మొట్టమొదటి వారు కనుక ఆ గురు పరంపర స్తోత్రం చేస్తూ నమస్కారాన్ని చేస్తూ గురు పౌర్ణిమ ఉత్సవాన్ని ఒక అద్భుతంగా స్థానిక జగిత్యాల పట్టణంలో గత 25 సంవత్సరాల నుంచి గురు పౌర్ణిమ ఉత్సవాలను అద్భుతంగా జరుపుతున్నారు. దీంట్లో భాగంగా 108 మంది భక్తులు సద్గురు సాయినాథుని యొక్క చరిత్ర పారాయణాన్ని 7 రోజుల నుంచి చేస్తున్నారు. ఈ రోజు సమాప్తిగా సద్గురు సాయినాథుని యొక్క దివ్య పాదుకలకు పంచామృతాభిషేకంతో పాటు అష్టోత్తర శతనామార్చన మరియు హారతి, తర్వాత భక్తులందరికీ కూడా స్వామి ప్రసాదంగా అన్న ప్రసాదాన్ని ఏర్పాటు చేసినారు కనుక ఈ గురు పౌర్ణిమలో పాల్గొన్నటువంటి సమస్త భక్త జనావళి ఎవరైతే ఉన్నారో పాల్గొన్న వాళ్లకు, పాల్గొనని వాళ్ళకి అందరికీ కూడా ఆ సాయినాథుని యొక్క మరియు సద్గురు వ్యాసదేవుని యొక్క అనుగ్రహము చేత ఆయురారోగ్య భోగ భాగ్యాలు కలగాలి అని ఇక్కడ స్థానికులు ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినారు కనుక ఈ కోలాహలంలో వచ్చిన భక్తులందరికీ సాయినాథుని యొక్క కృప పరిపూర్ణంగా ఉంటుందని, మనలో ఉండే అజ్ఞానాన్ని తీసివేసి ధర్మ మార్గంలో పరమాత్ముడు నడిపించాలనేటువంటి ఒక సదుద్దేశము ద్వారా కాలమాన ప్రకారం అందరము అన్నింటిలలో మునిగిపోతున్నాం. సంసారం అనేటువంటి ఒక ఊబిలో మునగకుండా అన్ని జీవరాశులు ఎన్నో ఉన్నప్పటికీ మనిషికి జ్ఞాననేత్రం ఒకటి ఉంది అని చెప్పి ఆ జ్ఞానాన్ని ప్రసాదించడానికి సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడు వేదవ్యాసునిగా అవతరించినాడు గనక అటువంటి జ్ఞానాన్ని మనమందరము పొంది ధర్మ మార్గంలో మనందరి మనస్సు ఉంచి నడిపించాలని ప్రార్థన చేస్తున్నాం. సద్గురుదేవ భగవానికి జై.
అలాగే ట్రస్ట్ సంబంధించిన సభ్యులు కూడా మనతో ఉన్నారు. ఒకసారి వారిని అడిగి కూడా వారి మాటల్లో విందాము. సార్ నమస్కారం.
స్థానిక షిరిడి సాయిబాబా దేవాలయంలో గత 25 సంవత్సరాల నుండి గురు పూర్ణ మహోత్సవాన్ని 108 మంది మాతలు భక్తులచే 7 రోజులు సాయి సచ్చరిత్ర పారాయణం చేసుకుంటూ 8వ రోజు ముగింపు రోజు సాయి పాదుకలకు 108 మంది మాతలు భక్తులచే పాదుకలకు అభిషేకం చేస్తూ ఈ రోజు Guru Pournami సందర్భంగా వచ్చిన వారందరికీ స్వామి ప్రసాదంగా బాబా ప్రసాదంగా అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో చేయూతనిస్తున్నారు. వారి ఇంట్లో సాయినాథుడు తోడై నీడై ఎల్లప్పుడూ ఉండాలని సాయిబాబా దేవాలయం పక్షాన కోరుకుంటున్నాము. సాయిరాం.
Thank you, thank you sir. Sir, ఇక్కడ ఇంతమంది జనాలు Guru Pournami స్పెషల్ గా వచ్చారు కదా, వాళ్ళందరికీ మీ నుంచి ఒక చిన్న సందేశం.
Guru Pournami అంటే మనం చేసే తప్పులను ఎత్తి చూపి సరిదిద్దుకునే మార్గాన్ని చూపేవారే గురువు. అలాంటి Guru Pournami రోజు మనం గురువులను పూజించుకోవడం ఎంతైనా అభినందనీయం. ఈ రోజు Guru Pournami సందర్భంగా మనకి ఎక్కడ పెద్దవారు కనిపించినా, గురువులు కనిపించినా సన్మార్గంలో నడిపించే ప్రతి వారు గురువే అవుతారు. అలాంటి పెద్దలను గౌరవించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ సందర్భంగా ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
Thank you, thank you sir. Sir, మీరు ఎన్నో భజన కార్యక్రమాల్లో పాల్గొని ఉంటారు కదా, ఈ Guru Pournami స్పెషల్ గా ఎవరికైనా ప్రజలకి ఒక చిన్న మీ మాటతో పాటు ఒక చిన్న పాట కూడా, ఎందుకంటే బాబాకు సంబంధించి చాలా మంది భజనకి ఎక్కువ అడిక్షన్ ఉంటారు, అంటే డివోషనల్ ఫీల్ రావాలి కాబట్టి మా sumantv ప్రేక్షకులు కూడా మీ మాటతో పాటు పాట.
ఓకే, సాయిరామ్. ఈరోజు సమస్త మానవాళికి అందరికీ కూడా Guru Pournami శుభాకాంక్షలు తెలియజేస్తూ, కలియుగంలో మానవుడు ప్రశాంతంగా ఉండాలంటే మొట్టమొదటి మార్గం ఆధ్యాత్మిక బాట. ఆధ్యాత్మిక బాటలో మనిషి ప్రశాంతమైన జీవితాన్ని గడపగలుగుతాడనే పూర్తి విశ్వాసంతో నేను సమస్త యువకులకు భక్తులందరికీ కూడా ఒక చిన్న పాటగా వివరిస్తూ, సాయినాథ్ భగవానికి జై. సాయిబాబా మనకు చెప్పినటువంటి ఒక సూక్తి, సర్వజీవులు సర్వ మానవులు అందరూ ఒకటే, భగవంతుడు ఒక్కడే. మనకు వివిధ రుచులు ఉండడం వల్ల వివిధ రూపకంగా ఆరాధిస్తున్నాం తప్ప దైవం మాత్రం ఒకటే అని సాయిబాబా చెప్పినటువంటి విషయం ప్రతి ఒక్కరికి తెలిసింది. కాబట్టి బాబా పాట, ఎంతెంత దయనిధివో సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి, ఎంతెంత దయనీది ఓ సాయి. తొలగించినావు వ్యాధులు ఊదితో, వెలిగించినావు దివ్యలు నీటితో. నుదులకు అందవు నుతులకు పొంగవు, పాపాలు కడిగేసే పావన గంగవు. ఎంతెంత దయనీది ఓ సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి. ఎంతెంత దయనీది ఓ సాయి. భక్త కబీరే నీ మతమన్నావు, భగవానుడే నీ కులమన్నావు. అనువున నిండిన బ్రహ్మాండమున అందరిలో నీవు కొలువున్నావు. ఎంతెంత దయనీది ఓ సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి. ఎంతెంత దయనీది ఓ సాయి. ప్రభవించినావు మానవ మూర్తివై, ప్రసరించినావు ఆరని జ్యోతివై. మారుతి నీవే గణపతి నీవే, మారుతి నీవే గణపతి నీవే, సర్వదేవతల నవ్యాకృతి నీవే. ఎంతెంత దయనీది ఓ సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి. ఎంతెంత దయనీది ఓ సాయి. అతని యొక్క జీవిత చరిత్ర చదివితే ఆయన ఎంత దయామయుడో తెలిసిపోతుంది. సాయినాథ, ప్రత్యేకంగా sumantv యాజమాన్యానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. సాయిరాం.
Thank you, thank you so much. చాలా Guru Pournami గురించి మంచి పాట విన్నారు, మంచి మాటలు తెలుసుకున్నారు. అలాగే భక్తుల ఒపీనియన్స్ కూడా తెలుసుకున్నాము. వాళ్ళ కోరికలు ఎలా నెరవేరుతున్నాయి, ఎలా గురువుకు సంబంధించినటువంటి ఈ పూజకి ఎట్లా అటెండ్ అవుతున్నారు, వాళ్ళ కోరికలు ఏంటి, భక్తుల ఒపీనియన్స్ తెలుసుకుందాం రండి. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, శిరీష నా పేరు.
ఓకే, ఇప్పుడు Guru Pournami స్పెషల్ కదా, ఈ Guru Pournami స్పెషాలిటీ ఏంటి?
ఇది Guru Pournami అంటే వ్యాస పౌర్ణిమను గురు పౌర్ణిమ అని అంటారు.
గురువు అంటే బోధించడమే, అందరినీ సన్మార్గంలో నడిపేవాడు గురువు. మనకు ఆత్మ సాక్షాత్కారము అనుభూతినిచ్చే గురువు సాయి మనకు. నేను 7 రోజుల నుండి సప్తాహము చేస్తున్నాను. సాయి లీలామృతము, సాయి సచ్చరిత్రము చదువుతున్నా. ఈ రోజుతో సమాప్తమైంది. Guru Pournami సందర్భంగా మాకు ఎన్నో అనుభవాలు కలిగినాయి. మేము చాలా ఆనందంగా ఉన్నాము. మాకు ఈ సాయి మాకు గురువు కాదు, దైవము గురువు రెండు. అందుకే మేము ప్రతి సంవత్సరము సాయి సచ్చరిత్రము చదువుతాము. సాయి మాకు ఎల్లవేళలా తోడుగా ఉండి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నాడు. మాకు సాయి అంటే చాలా ఇష్టము. సాయిని రోజు ప్రతినిత్యము కొలుచుకుంటాము. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.
Thank you, thank you అండి. అమ్మ నమస్తే.
నమస్తే అండి.
ఈ Guru Pournami ఎందుకు టెంపుల్కి వచ్చారు, దీని ప్రత్యేకత ఏంటి, మీ మాటల్లో మీ ఒపీనియన్ చెప్పండి.
ఈరోజు Guru Pournami సందర్భంగా గురువు గారికి నమస్సులు. మాకు ఇక్కడ ప్రతి సంవత్సరం ఈ సాయి సప్తాహం అని ఈ గురు పూర్ణిమ సందర్భంగా సాయి పారాయణం చేస్తూ ఉంటాము. అలాగే ఈ మనకు తల్లిదండ్రులు జన్మనిస్తే మనకు గురువు గారు మనం ఎలా జీవించాలి, ఎలా మనం ప్రవర్తించాలి, ఎట్లా మనం నడుచుకోవాలి అని చెప్పి వారు మనకు నేర్పుతారు. అదేవిధంగా ఈ గురు పూర్ణిమ సందర్భంగా మేము గురువు గారిని దర్శించుకొని వారితోని పూజ చేపించుకొని ఈ గురు పూర్ణిమ సందర్భంగా సాయి పారాయణం చేసి మేము తరించాము. అట్లాగే ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటాం మేము. చాలా భక్తులకు చాలా మంచి జరిగిందని అందరూ వస్తూ ఉంటారు, కానీ ఇంకా అందరికీ దొరకదు చదవడానికి అవకాశం.
మీకేమైనా కోరికలు నెరవేరినవి ఉన్నాయా ఇట్లాంటి?
ఉన్నాయండి. చాలా వరకు బాబా చాలా నెరవేర్చాడు. చాలా సంతోషం. బాబాని ఎప్పటికీ మర్చిపోలేము. ఎప్పుడు మేము ఉన్నంతసేపు బాబాను ధ్యానిస్తూనే ఉంటాము, ధ్వనిస్తూనే ఉంటుంది ఆ బాబా నామం. ఎప్పటికీ మేము పూజిస్తూనే ఉంటాం.
Thank you, thank you అమ్మ, thank you so much.